Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఇవాళైతే శ్రీ దేవి నవరాత్రులలో రెండవ రోజు గాయత్రీదేవిని అయితే అలంకరిస్తారండి. ఈ గాయత్రీదేవికి సంబంధించి ప్రణవ మంత్రంగా చెప్పుకోబోయేది భుహ, భువహ, సువహ అనే మూడు వ్యాకృతులుగా ఉంటూ ఎవరు మన బుద్ధిని ప్రేరేపిస్తారో సమస్తాన్ని సృష్టించే ఆ జ్యోతిర్మయ రూపాన్ని ధ్యానిద్దాం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనే ఈ మంత్రాన్ని 108 సార్లు రోజు చదువుకుంటే మనకి అంతా మంచి జరుగుతుందండి. ఇంకొక విషయం, మనం ఈ మంత్రాన్ని రోజు దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు ఫస్ట్ ఈ మంత్రాన్ని జపించి నైవేద్యం అనేది మనం పెడతామండి. అలాగే ఒడుగు జరిగేటప్పుడు వటువుకి ఈ మంత్రాన్ని ఉపదేశిస్తారు. ఈ మంత్రం జపించడం వల్ల భక్తులకు శుభ సంతోషాలతో వర్ధిల్లుతారు. ఇవాళ మనం గాయత్రి మాతకు ఎంతో ఇష్టమైన చక్కెర పొంగల్ అయితే చేస్తున్నాము. ముందుగా ఒక 2 గుప్పెళ్ళు బియ్యం, కొంచెం పెసరపప్పు బాగా నీళ్ళ 2-3 సార్లు కడిగిన తర్వాత కొన్ని నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకుని అది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడైతే మనం చక్కెర పొంగల్లో వేయటానికి జీడిపప్పు, యాలకుల పొడి, కొబ్బరి, బెల్లం తీసుకుంటున్నాము. ఇప్పుడైతే బెల్లాన్ని మనం ఉడుకుతున్న అన్నంలో వేసుకోవాలి. వేసుకుని బాగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత దాంట్లో యాలకుల పొడి కూడా వేసేసుకోవాలి. తర్వాత పక్కన ఒక బాండి పెట్టుకుని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుని అది కరిగిన తర్వాత కొబ్బరి, జీడిపప్పులు వేసి బాగా వేయించాలి. ఇప్పుడైతే ఈ వేయించిన కొబ్బరి, జీడిపప్పులు కూడా మనం పొంగల్లో వేసేస్తామండి.
సో మన చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇవాళ అమ్మవారికి అయితే నేను టమాటా పప్పు, దొండకాయ కూర, పప్పు పులుసు, చక్కెర పొంగలి ఇవి నైవేద్యంగా పెట్టానండి. పెరుగు కూడా పెట్టానండి. ఇవన్నీ కలిపి అమ్మవారికి నైవేద్యం పెట్టుకున్నాను. కానీ మేము నైవేద్యం అనేది వీడియో తీయము, అర్థం చేసుకుంటారు అనుకుంటాను. సో ఈ రోజుకి ఇంతే అండి విశేషాలు. ప్లీజ్ అండి, like, share, subscribe my channel. Thank you for watching and watch Kushi sisters. Bye bye.